హాయ్, నమస్తే. Prakash Raj versus Pawan Kalyan. Almost Tirumala laddu వివాదం మొదలైనప్పటి నుంచి ప్రకాష్ రాజ్కి Pawan Kalyan కి మధ్య ట్విట్ల వార్ అయితే నడుస్తుంది. అది ఇప్పుడు తీవ్ర స్థాయికి వెళ్ళింది. నిజానికి tirumala laddu వివాదం వచ్చినప్పుడు Pawan Kalyan గారు సనాతన ధర్మం టాపిక్ ఎత్తాడు. అదే సమయంలో ప్రాయశ్చిత్త దీక్ష అనేది మొదలుపెట్టాడు. దాన్ని క్వశ్చన్ చేస్తూ Prakash Raj ఒక ట్వీట్ చేశారు. దానికి కౌంటర్గా Pawan Kalyan సమాధానం ఇచ్చాడు. ఆ సమయంలో Prakash Raj నేను చేసిన ట్వీట్ని Pawan Kalyan గారు సరిగా అర్థం చేసుకోలేకుండా మాట్లాడారు. నేను ఇప్పుడు విదేశాల్లో ఉన్నాను, ఈ నెలాఖరికి ఇండియా వస్తాను, అప్పుడు సమాధానం ఇస్తానని చెప్పాడు. అప్పటి నుంచి Pawan Kalyan మీద జస్ట్ ఆస్కింగ్ అంటూ ట్వీట్లు వేస్తున్నాడు. ఆ రచ్చ అలా జరుగుతూనే ఉంది. ఈ క్రమంలో తాజాగా Prakash Raj తమిళ మీడియాకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ని దారుణంగా తిట్టాడు. అవి మామూలుగా మనం వినలేని మాటలు అనే చెప్పాలి. Pawan Kalyan తమిళనాడు డిప్యూటీ సీఎం స్టాలిన్ను విమర్శిస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశాడు. స్టాలిన్ని సమర్థిస్తూ Prakash Raj ఈ ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ని తూర్పారబట్టాడు. ఇందులో ప్రధాన అంశం ఏంటంటే Pawan Kalyan ఒక ఫుట్బాల్ లాంటి వాడు, అతన్ని ఎవరైనా తంతారు, సిగ్గు శరం అనేది అతనికి లేదు, పచ్చి అవకాశవాది. దేశంలో హిందూ ధర్మానికి సనాతన ధర్మానికి వచ్చిన ఎలాంటి ముప్పు లేదు, దేశానికి బీజేపీ ఒక ముప్పు ఉంది, బీజేపీ చేతుల్లో Pawan Kalyan ఒక కీలు బొమ్మ అన్నట్లు Prakash Raj సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఈ వ్యాఖ్యలు స్టేట్ వైడ్గానే కాదు, దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతుంది. ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం అదేవిధంగా ఒక స్టార్ హీరోను పట్టుకొని సిగ్గు శరం లేదు అంటూ Prakash Raj కామెంట్స్ మాత్రం చాలా అంటే చాలా దారుణంగా అయితే ఉన్నాయి. దీనిపై జన సైనికులు చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మెగా ఫ్యామిలీని అభిమానించే వాళ్ళు కూడా Prakash Raj వ్యాఖ్యలను అయితే తీవ్రంగా ఖండిస్తున్నాడు. Prakash Raj మాట్లాడితే రాజకీయంగా మాట్లాడొచ్చు, లేకపోతే Pawan Kalyan ఏదైతే మాట్లాడుతున్నాడో సనాతన ధర్మానికి వచ్చిన విఘాతం అని దానికి కౌంటర్గా ఏదైనా మాట్లాడొచ్చు. కానీ సిగ్గు శరం లేని వ్యక్తి అంటూ Pawan Kalyan ఎవరైనా తంతారు, ఒక ఫుట్బాల్ లాగా ఆడుకుంటారంటూ కామెంట్ చేయడం అయితే కరెక్ట్ కాదు. ఒక టాపిక్ నడుస్తున్నప్పుడు దాన్ని డిబేట్ చేసే శక్తి సామర్థ్యాలు లేనప్పుడే ఇట్లా తిట్లు కావచ్చు, బౌద్ధిక దాడులు కావచ్చు పాల్పడతారు. ఈ విషయంలో ప్రకాష్ రాజ్కి సబ్జెక్ట్ లేదని నాకు అనిపిస్తుంది. అతని దగ్గర సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ గురించి మాట్లాడేవాడు, కానీ Pawan Kalyan గారు లాంటి వాళ్ళని పట్టుకొని సిగ్గు శరం లేని వ్యక్తి, అవకాశవాది అంటూ ఒక మీడియాతో ఈ విధమైన కామెంట్స్ అయితే చేయడు. ఇది చాలా అంటే చాలా దారుణమైన విషయం. ఇప్పటికే ప్రకాష్ రాజ్కి మెగా ఫ్యామిలీకి చాలా గ్యాప్ ఉంది. గతంలో మా ఎలక్షన్ టైంలో మెగా ఫ్యామిలీ ప్రకాష్ రాజ్కి చాలా సపోర్టుగా నిలబడింది. కనీసం ఆ కృతజ్ఞత అనేది కూడా లేకుండా అతను పవన్ కళ్యాణ్ని ఈ విధంగా విమర్శించాడు. రాజకీయంగా విమర్శిస్తే ఎవరు తప్పుపట్టరు, కానీ ఈ రకమైన దారుణమైన కామెంట్స్ చేయటం మాత్రం కరెక్ట్ కాదు. ఇప్పటికే Prakash Raj అతని బిహేవియర్కి టాలీవుడ్లో దాదాపుగా అతనికి అవకాశాలు తగ్గిపోయాయి. రీసెంట్గా వచ్చిన దేవరానే ఈ మధ్య కాలంలో అతనికి అతిపెద్ద మూవీ టాలీవుడ్లో అని చెప్పవచ్చు. ఈ సంఘటనతో ఇక అతనికి ఎలాంటి అవకాశాలు అయితే టాలీవుడ్ నుంచి వెళ్ళవు.
ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా రాబోయే కొన్ని సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటుంది. సరే, సినిమా విషయం పక్కన పెడితే రాజకీయంగా Prakash Raj మాట్లాడేటప్పుడు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడితే చాలా మంచిది. జస్ట్ ఆస్కింగ్ అంటూ ఏయో తనకు నచ్చింది ట్వీట్లు వేస్తుంటాడు, ఓకే, తనకు ఒక ఆది అంతం అంటూ ఉండదు. క్వశ్చన్ చేస్తాడు, వదిలేస్తాడు. దాని గురించి డీప్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడు, ఎనాలిసిస్ ఇవ్వడు, దాన్ని ముందులకు ఎలా తీసుకెళ్ళాలి, దాన్ని ఎలా ఆపాలి అనేది అతని దగ్గర ఉండదు. జస్ట్ ఏదో ట్విట్టర్లో తనకు నచ్చిన క్వశ్చన్లు వేస్తుంటాడు, జస్ట్ ఆస్కింగ్ అంటూ నేను ఒక అయినా దేశభక్తున్నో లేకపోతే సమాజాన్ని కాపాడే వ్యక్తిగో నిరూపించుకుంటాడు తప్పితే నిజమైన చిత్తశుద్ధి అతనికి లేదు. ఇదైతే వాస్తవం. ఇకనైనా Prakash Raj గారు పద్ధతి మార్చుకొని పద్ధతిగా మాట్లాడితే మర్యాదగా ఉంటుంది. కానీ ఈ రకమైన చిల్లర వ్యాఖ్యలు చేయటం, చిల్లర చేష్టలు చేయటం మానుకుంటే అతనికే మంచిది.